Hello everyone, welcome back my channel. Night అయితే మా మహాకి దూడ పుట్టిందనమాట. అది మగదూడ, దానికి శివ అని పేరు పెట్టాం.
ఆవులు గేదెలు కానీ ఈనిన తర్వాత మనమైతే కొన్ని కొన్ని జాగ్రత్తలు పాటించకపోతే వాటి ప్రాణానికే ప్రమాదం జరుగుతుంది. అలాంటి జాగ్రత్తలు అయితే నేను ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఎప్పుడైనా సరే ఆవు ఈనిన తర్వాత మనం వెంటనే దాన్ని శుభ్రంగా చేసుకోవాలి. ఏదైతే పుడుతుందో దాన్ని శుభ్రంగా గడ్డితో తుడవడం చేయాలి. తర్వాత వేడి నీళ్ళు మరిగించి ఆ వేడి నీళ్ళు ఈనిన ఆవుకి వెన్ను మీద పోయాలన్నమాట. అంటే కొంచెం గోరువెచ్చగా, వేడి అంటే మరీ వేడిగా వేసేయకూడదు అనమాట. అవి వేస్తూ గడ్డితో కనుక మసాజ్ చేసినట్లయితే కనుక ఆ స్కిన్ వెనకాల ఉన్న బ్లడ్ బాగా సర్క్యులేట్ అయ్యి పాలు త్వరగా ఉత్పత్తి అయ్యి పిల్లకి పాలు పెట్టడానికి రక్షణ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. తర్వాత ఎప్పుడు కూడా ఆవుకి ఈనిన తర్వాత 5 నుంచి 15 రోజుల వరకు మనం ఉడికించిన దానానే పెట్టాలి. అవి కూడా సజ్జలు, రాగులు, ఇంకా జొన్నలు అలాంటి డైటే మనం ఇవ్వాలన్నమాట. ఉడికించింది పచ్చిగడ్డి అయితే 15 రోజుల తర్వాత మనకి పాలు ఇచ్చేదాన్ని బట్టి 3 లీటర్ల పాలకి కేజీ గడ్డి, అలాగా దాదాపు 10 కేజీల వరకు ఇవ్వచ్చు. పచ్చిగడ్డి ఎండుగడ్డి అనేది 10 రోజుల తర్వాత ఇవ్వాలన్నమాట. మావైతే మనం 2 నుంచి 8 గంటల్లో పడితే పర్వాలేదు. మనం ఒకవేళ వెయిట్ చేయాలంటే 24 అవర్స్ వరకు కూడా వెయిట్ చేయొచ్చు. అంతేగాని మావి రాలేదని చేయి పెట్టి లాగేయడం కానీ కట్ చేయడం కానీ అలాంటివి చేయకూడదనమాట. 24 అవర్స్ తర్వాత కూడా మావి పడలేదంటే కనుక అప్పుడు మనం వెటర్నరీ డాక్టర్ని సంప్రదించి చూపించాలి. వాళ్ళైతే వచ్చి నీట్గా తీయడం అది చేస్తారు. ఆవు ఈనిన రోజునప్పటి నుంచి మనకి ఒక 1 వీక్ వరకు దానికి వేడి నీళ్ళు ఒక పావు కేజీ బెల్లం వేసేసి ఆ నీళ్ళు తాగిపించాలన్నమాట. లోపల ఏదైతే ఇంకా వాటికి కొన్ని యూట్రస్ దగ్గర ఉండిపోతుంది కదా బ్లీడింగ్ అలాంటివి ఏమైనా ఉంటాయో అవన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. ఆవుకు కూడా కడుపు యూట్రస్ అంతా చాలా శుభ్రం అయిపోద్ది అనమాట అలా పెట్టడం వల్ల. ఈనిన తర్వాత ఒక 24 అవర్స్ అయితే మాత్రం మనం అబ్జర్వేషన్లోనే ఉంచుకోవాలి. ఎందుకంటే దానికి ప్లెజెంటా ఎప్పుడన్నా వేస్తే కనుక తినేసే అవకాశాలు ఉంటాయి. కొంచెంమంది అంటారు తినడం వల్ల మంచిదే అని అంటారు, కానీ మంచిదే. కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే తల్లికి బిడ్డకు కూడా అజీర్తి అనేది వచ్చి గడ్డి సరిగ్గా తినకపోవడం, తిన్నది పారేసుకోవడం అలాంటివి చేస్తూ ఉంటాయి అన్నమాట. ప్లెజెంటా నైట్ టైం ఈనినట్లయితే కనుక ఆవు తినేసే అవకాశాలు ఉంటాయి. మనం దగ్గరుండి చూసుకోవాలి. మా ఆవు అయితే నైట్ టైమే ఈనింది, మేమైతే చాలా దగ్గరుండే చూసుకున్నాం. మార్నింగ్ టైం అయితే ప్లెజెంటా బిడ్డ ఎక్కడ తినేస్తుందో అని చెప్పి ఆ ప్లెజెంటా కుక్కలు ఇలాంటివి చుట్టూ ఉంటే కనుక అవి తినడానికి వచ్చేస్తాయని చెప్పి ఆవే పాపం కంగారు పడి తన పిల్లకి ఏదైనా హాని జరుగుతుందని తినేయడానికి ట్రై చేస్తుంది అనమాట. మనమైతే వెంటనే చూసుకొని తీసేస్తే బెటర్. ఇంకో విషయం ఏంటంటే మన ఆవులు మన ఇంట్లో ఉన్న ఆవులే ఇప్పుడు ఈయన ఆవుకి మిగిలిన ఆవుల్ని సెపరేట్గా చేసి ఉంచాలి. ఒక 5 డేస్ వరకు వేరే ఆవుల్ని సెపరేట్ చేసి కడితే బెటర్. ఎందుకంటే దీనికి కొంచెం డిస్టర్బెన్స్ ఉండకూడదు బిడ్డకి, దీనికి కూడా ఒక 5 రోజులు కొంచెం పీస్ఫుల్గా ఉండాలి కాబట్టి ఈ రెండింటిని వేరేగా కడితే బెటర్. ఈయన ఆవుకి ఫ్రెష్ బెడ్డింగ్ ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. ఒక 3 రోజుల వరకు ఆవు కింద మనం గడ్డి వేసుకొని దాన్ని ఎప్పటికప్పుడు శుభ్రం చేసేయాలి. ఎందుకంటే దానికి వెజైనల్ డిశ్చార్జెస్ ఏమన్నా ఉంటాయి కదా, అలాగా అయినప్పుడు దానికి బెడ్ అంతా కూడా కొంచెం చిరాగ్గా అయిపోకుండా మనం శుభ్రంగా ఉంచాలి ఒక 3 డేస్ వరకు. తర్వాత పుట్టిన వెంటనే ఒక అరగంట లోపు దూడకు మనం పాలు పట్టించాలన్నమాట. ఆ పాల్లో కొలెస్ట్రాల్ అనేది ఉంటుంది కాబట్టి దానికి కాల్షియం కూడా మంచిగా ఉంటాయి కాబట్టి ఆ పాల్లో పట్టించడం వల్ల బిడ్డ చాలా ఆరోగ్యంగా ఉంటుంది, అదే దూడ చాలా ఆరోగ్యంగా ఉంటుంది. పాలు వచ్చేస్తున్నాయి కదా నువ్వు తీసేసుకోకూడదు, దాని దూడకు కూడా ఉండేటట్లు మనం చూడాలి. దూడకు పాలు సరిగ్గా ఉంచలేనట్టు అయితే అది పాపం నిలబడ్డానికి కూడా ఓపిక లేక కొంచెం నడవడం కూడా కష్టం అవుతుంది. అలా కాకుండా చెంగు చెంగుమని గందేటట్టు మనం పాలు సరిపోతున్నాయా లేదా దానికి కొన్ని పాలు ఉంచాలి. అలాగే యూట్రస్ అనేది కొన్ని కొన్ని ఆవులకి బయటకు వచ్చేస్తుంది అనమాట, మొయ్య అంటారు. అలాంటి టైంలో అంటే యూట్రస్ దగ్గర వాపు వచ్చేసి చాలా బాధపడుతుంది ఆవు. అలాంటి టైంలో మనం సొంత వైద్యం ఏం చేయకుండా వెటర్నరీ డాక్టర్ని సంప్రదించి చూపించాలి. కొంచెం మంది దాన్ని కట్ చేసేయడం అలా చేస్తారు. అలా అయితే లోపల ఇన్నర్ బ్లీడింగ్ ఎక్కువైపోయి దానికి ఇన్ఫెక్షన్ వచ్చి ఆవు చనిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. సో వెటర్నరీ డాక్టర్ని సంప్రదిస్తే మంచిది. చూసారు కదా వీడియో ఎలా అనిపించింది, నేను చెప్పిన జాగ్రత్తలు మీకు నచ్చాయో లేదో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే subscribe చేయండి. అలాగే మాకు పుట్టిన ఈ దూడ ఎలా ఉంది కామెంట్ చేయండి. దీనికైతే శివ అని పేరు పెట్టాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.